దేనిటి కోసము ఏడిచి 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 బతికిన వాడి కోసం ఏడిచే వాళ్ళు ఐదారు రోజులే ఉంటారు. నేను ఈ మాట ఎందుకంటున్నానో తెలుసా అండి? గరుడ పురాణాన్ని ఆధారం చేసి చెప్తున్నాను. జీవుణ్ణి తీసుకెళ్లరు, పైన నించో పెడతారు. చూడవాయా, ఏమిటి అంత బాధపడిపోతున్నావు రావడానికి, మేమేం బలవంతంగా తీసుకెళ్ళం, చూడొచ్చు నువ్వు పదకొండు రోజులు నిన్ను అనుమతిస్తా ఉంటారు. నించుంటాడు జీవుడు, వాడు చూసుకుంటాడు వాడి దేహాన్ని, తన శరీరం కట్టెలలో కాలుతుండగా చూస్తాడు. అరే దీనికి కదురా ఇన్ని ఫెయిల్ అండ్ లవ్లీలు రాశాను, ఇంత పౌడర్ రాశాను, దీనికి కదా ఇంత అన్నం పెట్టాను, దీనికి కదా ఇన్ని పంచెలు కట్టాను, ఇది ఎంత నిర్దాక్షిణ్యంగా కాలిపోతోందిరా అని తెల్లబోతాడు. అది కాలి బూది అయిపోతుంది. కొడుకు మొదటి రోజు ఏడుస్తూ కూర్చుంటాడు, రెండు రోజులు అవుతుంది, మూడు రోజులు అవుతుంది, నాలుగో రోజున కొద్దిగా దుఃఖం ఉపశమించిన తర్వాత అయిన వాళ్ళు వచ్చి ఒకసారి బీరువా తీద్దాం అంటారు. బీరువా తీసిన తర్వాత దేవాలయాలకన్నిటికీ దానం చేసిన రసీదులే కనపడ్డాయనుకోండి. అందులో ఆయన సొమ్మేం పోయిందయా, ఇచ్చేశాడు, మీరు ఎలా పోతే ఆయనకి ఎందుకంటారు. చాలా నిర్దాక్షిణ్యంగా ఉంటుందండి, మీకు తెలియని విషయాలు కావు. ఎంత అదృష్టవంతుడివయా అటువంటి వాడికి కొడుకువయ్యావు అనేవాడు ఉండడు లోకంలో. మీరు ఎంత చెయ్యండి, ఎంత ఇవ్వండి, ఇంకా ఇవ్వలేదని ఏడిచేవాళ్లే ఉంటారు దేహబంధువులు. ఇటువంటి తండ్రికి నేను కొడుకుననేవాడు ఎక్కడో ఉంటాడు. పదకొండు రూపాయలతో గోదానం చేసేవాడే కానీ నిజంగా ఆవును తెచ్చి దానం చేసేవాళ్ళే లేరు. తొమ్మిది రోజులు అవుతుంది, పది రోజులు అవుతుంది, వీడంటాడు నేను ఎన్ని కుటుంబాలు చూశానో, కర్త ఉప్పు కారాలు బాగా తక్కువగా ఉన్నటువంటి పదార్థాన్ని తిని తల్లిదండ్రుల యొక్క యశస్సుని స్మరణ చెయ్యాలి. నాలుగు రోజులు అయిపోగానే అంటారు, బా ఎన్నాళ్ళు ఈ దిక్కుమాల గోల తినలేక చస్తున్నాం, పర్వాలేదు ఏం పర్వాలేదు కాస్త సాంబారు పెడదు అంటారు. లేకపోతే అదేంటి నాలుగు వడలు తగలాయి అంటాడు. ఎంత బాధ అంటే ఇంకా ఎప్పుడెప్పుడు పదకొండో రోజు వస్తుందా అని చూసి అవతల లీవు దొరకట్లేదు, ఈ గోలలోటి పదకొండు రోజులు అని చెప్పేసి అక్కడికి వెళ్ళలేకపోయాను ఇక్కడికి వెళ్ళలేకపోయానని ఏడిచి పదకొండు రోజులు అయిపోగానే పదకొండో రోజు సంతర్పణ అవుతుంటే బావమరుదులు వచ్చి బట్టలు పెట్టేస్తారు. పెట్టి, ఆ బావా ఎన్నాళ్ళు ఇలా ఏడుస్తూ కూర్చుంటావో, చక్కగా నువ్వు ఇంకా ఉత్తరీయాన్ని కుడి భుజం మించి ఎడం భుజం మీదకి మార్చు, ఇక యజ్ఞోపవీతాన్ని అపసవ్యం చేయడం మాని మానేసి కొత్త యజ్ఞోపవీతం వేసేసుకుని ఇంకిక్కడి నుంచి భోగం అనుభవించంటారు. అంటే ఆయన ఏం చేస్తాడంటే మామూలుగా వండుకు తినేస్తుంటాడు, సిద్ధపడిపోతాడు. అప్పుడు వీడు చూస్తాడు పైనుంచి, వీడి కోసం నేను ఇంత కష్టపడింది, వీడు తిథి కూడా ఇక జ్ఞాపకం పెట్టుకునేటట్టు లేడు. వీడు చేసింది ఏమీ లేదు నా కోసం. వీడు పదకొండు రోజులకి ఇంత బాధపడిపోతున్నాడు, వీడి కోసం నా జీవితం అంతా వదిలిపెట్టేశాను. అలా కాలిపోయింది. ఇప్పుడు ఇక నేను చేసేదే ఉంది, శరీరం లేదు, ఎటు పోవాలో అటు పోవడమే అంతే. కాబట్టి ఇప్పుడు వాళ్ళతో అంటాడు, పదండి వచ్చేస్తున్నాను. ఇంకెందుకు నమ్ముకుని అక్కడ ఏం చేస్తాను? వాడు సినిమాకి వెళ్ళిపోతాడు, షికారుకి వెళ్ళిపోతాడు, ఇంకెందుకు అక్కడ, ఇప్పుడు పోతానంటాడు. ఇది లోకానికి ఉండేటటువంటి లక్షణం. ఏడుస్తూ పుట్టి ఏడుస్తూ పోయి నువ్వేం సాధించావు? నీ జీవితంలో ఒక్కసారి ఈశ్వరుడి గురించి ఏడిచిన రోజు ఏదైనా ఉంటే నాకు చెప్పు, నీ పాదాలకి నేను నమస్కారం చేస్తాను. ఎందుకనంటే వాడు మహాత్ముడు. భగవంతుడు గుండెల్లో కదలడం వల్ల ఈశ్వర ప్రసాదాన్ని చేతిలో పట్టుకున్నప్పుడు, ఒక క్షేత్రం జ్ఞాపకానికి వచ్చినప్పుడు, ఒక మహాపురుషుడు స్మృతిలో కదిలినప్పుడు అబ్బా ఏమి జీవితాలు అనిపించి గుండెలు కదిలిపోయి నాలుగు మాటలు చెప్పలేక నీ కళ్ళు తడి పొందితే అప్పుడు చెప్పు, నీ పాదాలకి నా శిరస్సు తాటించి నమస్కరిస్తాను. ఇన్నింటికో ఏడిచావు ఈశ్వరుడి గురించి ఒక్కరోజు అంతర్విచారణ చేసుకుంటే నిజమే, నేను ఒక మహా నేను ఒక చంద్రశేఖర పరమాచార్య స్వామి వారి గురించి ఏడ్చిన రోజు లేదు నా జీవితంలో. భగవాన్ రమణుల గురించి నేను ఏడిచిన రోజు లేదు నా జీవితంలో. ఒక చంద్రశేఖర భారతీ స్వామి వారి గురించి నా కన్నులు తడి అయిన సందర్భం లేదు నా జీవితంలో. నేను ఈశ్వర పూజ చేసి కోరికలు అడిగిందే కానీ ఈశ్వరుడి పట్ల కృతజ్ఞతతో నా కన్నులు నిండిపోయిన రోజు లేదు నా జీవితంలో. ఇంత ముసలివాడైపోయి మనవడు పంచె పట్టుకొస్తే పొంగిపోయి కళ్ళు తుడుచుకుంటాడండి తాతగారు. ఇన్నిచ్చిన ఈశ్వరుడికి మర్యాదతో కళ్ళు తుడుచుకున్న తాతనొకడిని నాకు చూపించండి అంటే, నేను ఈ మాట ఎందుకంటున్నానంటే నన్ను దృష్టిలో పెట్టుకుని, మీ కళ్ళు ప్రతిక్షణం చవరించే కళ్ళు, మీరు ప్రాజ్ఞులు, మహాభక్తులు, మిమ్మల్ని ఉద్దేశించి కాదు నేను అంటున్నది. కనుక దీన్ని కన్నులు చెమర్చగలిగినటువంటి లక్షణం ఏదైనా ఉంటే అది ఆర్ద్రత, అది భక్తి, అది తేనెతో నిండినటువంటి మనస్సు. ఇప్పుడు అక్కడికి ఎవరు వస్తారంటే రసగ్రాహి అయిన ఈశ్వరుడు వస్తాడు. వచ్చి ఆ తేనె తాగుతాడు, ఆ పువ్వులో పడుకుంటాడు ఆయన. ఆ హృదయం సామాన్యమైంది కాదు, అది నడిచే దేవాలయం. ఆ శరీరం అది నిరంతర పూజా మందిరం. అక్కడ ఊపిరి యందు ఈశ్వరోపాసనం జరుగుతూ ఉంటుంది. మనం మనం చేసినటువంటి కర్మల యొక్క ఫలితాన్ని ఆధారంగా చేసుకుని మనం ఒక శరీరాన్ని తీసుకుంటాం తప్ప ఇందులో ఇచ్చ ఏం ఉండదు. నేను ఇలా మనిషిగా పుడదాము అంటే నా ఇచ్చ ఏం అక్కడ పనికిరాదు. నేను చేసుకున్న కర్మలను అనుసరించి ఈశ్వరుడు నాకు శరీరాన్ని ఇస్తాడు. మీరు ఒక్కటి బాగా జ్ఞాపకం పెట్టుకోవాల్సింది, లోకంలో ఒక తప్పుడు ప్రచారం ఒకటి ఉంది.
పునర్జన్మ అనేటటువంటి దాని మీద మీకు కాదు కదా, ఈశ్వరుడికి కూడా అధికారం లేదు. బహుశా పరమేశ్వరుడికి అధికారం లేనిదంటూ సృష్టిలో ఉంటే పునర్జన్మ ఎందు ఒక్కదాని మీదే. ఈశ్వరుడికి మీకు ఏ జన్మ ఇవ్వాలన్న దాని మీద అధికారం లేదు, ఆయన ఇవ్వలేడు. ఎందుకో తెలుసా అండి? మీరు ఏ భాష్యమైనా చూసుకోండి, అదే చెప్తాను. మీరు బ్రతికి ఉన్నంతకాలం ఏం చేశారో దాన్నే చిట్ట చివర మనసు పట్టుకుంటుంది. అందుకే గురువులు నీకు స్వప్నంలో ఏం వస్తోందని అడుగుతుంటారు. జాగృతిలో ఉండగా దేన్ని పట్టుకుంటాడో స్వప్నంలో అదే కనపడుతుంటుంది. ఇప్పుడు మనిషి ఆఖరణ ఊపిరి ఆగిపోయే ముందు ఊపిరి మీద మనసు ఆధారపడుతుంది. ఊపిరి లేకపోతే మనసు ఉండదు. కాబట్టి ఇప్పుడు ఈ ఊపిరి ఆడుతుండగా ఆఖరి ఊపిరి తీసేటప్పుడు మనసు ఆఖరి ఊపిరిలో దేన్ని సంకల్పం చేసిందో అది వాడికి అత్యంత ప్రీతిపాత్రమైన వస్తువు అని గుర్తు, అదే తీర్పు. ఈశ్వరుడు దాన్ని ప్రమాణంగా తీసుకుంటాడు. ఆఖరి ఊపిరి నాడు ఏం చేశాడు దాన్ని బట్టి పునర్జన్మ ఉంటుంది తప్ప ఈశ్వరుడేం ప్రమేయం పెట్టుకోడు. నీకు మళ్ళీ మనుష్య జన్మనిస్తాను, నిన్ను మళ్ళీ ఇలా పుట్టిస్తాను, అలా పుట్టిస్తాను, ఎక్కడా ఉండదు అలా. అలా ఎవరైనా చెప్తే పరమ దోషభూయిష్టమైన వ్యాఖ్యానము, ఎక్కడా లేదు. శంకరాచార్యులు వారంతటి వారు అందుకే జన్మ గురించి మాట్లాడలేదు. నరత్వం దేవత్వం నగవన మృగత్వం మశకత పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది జననం సదాత్వత్ పాదాబ్జ స్మరణ పరమానందలహరీ విహారాసక్తం చేధ్రూదయమిహ కింతేన వపుషా అని అడిగారు. ఈశ్వరుడు మీకు అనుగ్రహించేది ఏది అంటే ఏ ఉపాధిలో ఉన్నా భక్తిని అనుగ్రహిస్తాడు. భక్తి ఉంటే మోక్షాన్ని అనుగ్రహిస్తాడు ఆయన తలుచుకుంటే. ఒక సాలెపురికి ఇవ్వాలా, ఒక పాముకి ఇవ్వాలా, ఒక ఏనుక్కి ఇవ్వాలా, ఇస్తాడు. నాకు ఈ పునర్జన్మ ఈ ఫలానాదిగా పుట్టించు, నాకేం సంబంధం లేదని చెప్తాడు. నాకేమి సంబంధం లేదు, అలా ఇవ్వడం కుదరదని చెప్తాడు. కాబట్టి మన చేతుల్లో ఎలా పుట్టాలి అన్న దాని మీద అధికారం ఉందా? ఇలా పుట్టడానికి ఒక ఉపాసన అన్నది ఏదైనా ఉందా? రెండూ లేవు లోకంలో. అలా మీకేం చెప్పలేరు. మీకు తెలియకుండా చేసినటువంటి ఒకానొక కర్మ ఫలితం మిమ్మల్ని ఎక్కడో పుట్టించచ్చేమో, కానీ ఇలా పుట్టడానికి నాకేమైనా ఉంటుందా అండి ఉపాసన అంటే లోకంలో ఉండదు. కాబట్టి మీ పునర్జన్మ యందు కానీ మీరు ఒక శరీరంలో ఉండడం విషయంలో కానీ మీకు అధికారము లేదు. మరి ఏమంటే అయితే మేము ఏమైపోవాలి అంటే ఎదరెదర మీరు చూద్దురు కానీ దీన్ని చిట్ట చివరి నామాల్లో చెప్తారు ఈ రహస్యాల్ని. మంచి జన్మలోకి దేని వల్ల పెడతాడు అంటే బతికుండగా చేసినటువంటి కర్మానుష్ఠానమునందు మనసు ఎంత రంజిల్లింది చూస్తారు. మనసు రంజిల్లడం ప్రధానం, దాని కొరకు కర్మ.
మీ మనసు ఎంతగా ఆనందిస్తోంది ఒక పని చెయ్యడంలో, మీ మనసు ఆనందించట్లేదు అనుకోండి, దానివల్ల ప్రయోజనం ఉంటుందా అంటే మనసు ఆనందించడం కోసం ప్రయత్నం తప్ప మనసు ఆనందించని దానికి ఆ చేసినటువంటి పని వలన పెద్ద ప్రయోజనాలు ఏం కలగవు. కాబట్టి మన యొక్క జన్మయందు మనం జన్మని చాలించడమునందు మన ప్రయో మన యొక్క ప్రమేయము లేదు. మీరు దీన్ని కొంచెం పట్టుకోవలసి ఉంటుంది. కాబట్టి మీరు తాపత్రయ పడిపోతే మీ జన్మ ఉండిపోతుందా? ఉండిపోదు. మీరు తాపత్రయ పడిపోతే మీరు మళ్ళీ కావలసినట్టు పుడతారా? పుట్టలేరు. కాబట్టి జాగరూకత కలిగిన వాడు ఏం చేయాలి? దీపం ఉండగా ఇల్లు చక్కబెట్టుకోవాలి కదా. ఈశ్వరోపాసన ఎక్కువగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు ఈ కోణంలో పరిశీలనం చేసినప్పుడు మనిషికి స్వాతంత్రము లేనిది మళ్ళీ పుట్టుటయందు మరణించుటయందు. అదేంటంటే ఏం చచ్చిపోవాలంటే విషం తాగితే చచ్చిపోమనొచ్చు, మహాపాతకము, ఆత్మహత్య దోషం, చంపడానికి నీకు అధికారం లేదు. సం అలా చచ్చిపోతే ఘోరాతి ఘోరమైనటువంటి స్థితిని పొందుతాడు. కాబట్టి చావడానికి అధికారం లేదు, చావకుండా ఉండడానికి అధికారం లేదు, ఇలా పుట్టడానికి అధికారం లేదు.
వ్యాకులత రాక తక్కున్ చేకొనియ తెరవు కరుణ చెప్పగ వలయున్. తాతగారు, మాకు ఏ విధమైనటువంటి మార్గాన్ని అనుసరిస్తే, ఏ ఉపాయము చేత ఈ సామ్రాజ్యం దక్కేటటువంటి అవకాశం ఉంటుంది అంటే, యుద్ధంలో మేము విజయం సాధిస్తే కదా సామ్రాజ్యం దక్కడం. రెండు, ఎప్పుడో విజయం చేకూరడం కాదు, ఇప్పుడు సైన్యం క్షయమైపోతోంది, రోజు రోజుకి సై మాకున్నటువంటి సేనాబలం తగ్గిపోతోంది. ఈ సైన్యం ఇలా క్షయం అయిపోకుండా ఉండాలి అంటే ఏ ఉపాయాన్ని మేము ఆశ్రయించవలసి ఉంటుంది, దాన్ని దయతో మాకు చెప్పండి అని అడిగాడు. అడిగితే భీష్ముడికి అర్థమైంది, ధర్మరాజు గారు ఎటువంటి ప్రస్తావన చేస్తున్నాడో, దేని గురించి మాట్లాడుతున్నాడో అర్థం చేసుకున్నవాడై ఆయన అన్నాడు, అనవుడు నే పెనగగ మీ కనగా సైన్యక్షయంబునగు సామ్రాజ్యంబును కానేరదు, కావున నన్ను నిర్జింపంగ శోభనములెల్లనగున్. ఓ ధర్మరాజా, నేను ఎంతకాలమైతే ఇలా యుద్ధం చేస్తూ ఉంటానో అంతకాలం మీ సైన్యమంతా నశించిపోతుంది. రెండు, నేను యుద్ధం చేస్తే మీకు సామ్రాజ్యం కూడా దక్కదు, మీరు విజయం పొందేటటువంటి అవకాశం కూడా లేదు. కాబట్టి నన్ను మీరు చంపేస్తే మీకు సామ్రాజ్యం దక్కుతుంది, మీ సైన్య క్షయం అవడం కూడా ఆగిపోతుంది. కాబట్టి నన్ను మీరు నిర్జించడం ఒక్కటే ఉపాయం అన్నాడు. అంటే ధర్మరాజు గారు అన్నాడు, చిచ్చర కన్ను మూసుకొని చేతి త్రిశూలముడాచి లీలమై వచ్చిన రుద్రుచందమున వ్రాలుదువీవనిలోన ఓర్వగా వచ్చునే నిన్ను ఎట్టి మగవారికి నీ కృపనాశ్రయింపగా వచ్చితిమి విధన్ గెలువవచ్చు మహాత్మా ఎరుంగ చెప్పవే.
ఓ తాతగారు, మీరు యుద్ధానికి వస్తే మూడో కన్ను మూసుకుని చేతిలో ఉన్నటువంటి త్రిశూలాన్ని దాచి సాక్షాత్ ప్రళయకాల రుద్రుడైనటువంటి పరమేశ్వరుడు యుద్ధానికి వచ్చినట్టు ఉంటుంది. అటువంటి మిమ్మల్ని జయించడం ఎవరికీ సాధ్యం కాదు. కాబట్టి మీరే మాకు మిమ్మల్ని ఎలా చంపవచ్చో చెప్పండి. చెబితే మేము ఆ మార్గాన్ని అనుసరిస్తాం తప్ప మా అంత మేముగా మీరు చెప్పారని మిమ్మల్ని సంహరించడం సాధ్యం కాదు, మిమ్మల్ని గెలవడం సాధ్యం కాదు. కాబట్టి ఆ మార్గాన్ని చెప్పండి అంటే భీష్ముడు అన్నాడు, అనుటయు ఇట్లను గంగాతనయుడు నీ చెప్పినట్ల తద్భ్యంబది నన్ను నన్ను అనిమిషులు గెలుతురే చేధనువుండంగా వినుము తద్విధము తెటవడన్. ధర్మరాజా, నువ్వు చెప్పింది యథార్థమే. నేను చేతిలో ధనస్సుని పట్టుకుని ఉండగా దేవతలు కూడా నన్ను నిర్జించలేరు. వాళ్ళకి కూడా యుద్ధంలో నన్ను గెలవడం సాధ్యమయ్యేటటువంటి విషయం కాదు. ఇట్టి వానిగా నన్ను మీరెరిగి ఇచటికిందరు వచ్చి అక్కటా ఇట్టులడుగా మీకు ప్రియమైన కార్యంబు మీకునంగ కనుట కంటెను సుకృతంబు కలదే నాకు. నేను అంతటి మహావీరుణ్ణి అని మీరు గుర్తించి నేను యుద్ధం చేస్తున్నంతసేపు మీరు గెలవలేరని తెలుసుకుని మీ సైన్యం నశించిపోవడము ఆపడం సాధ్యం కాదని తెలుసుకుని ఇంతమంది కలిసి ఇంత దయతో ఇంత ప్రేమతో నా దగ్గరికి వచ్చి మాట్లాడుతుంటే, నన్ను దయ చూపించమని అడుగుతుంటే నా మనసు కరిగి మిమ్మల్ని అనుగ్రహించకుండా ఉండడం ఎట్లా సాధ్యం అవుతుంది? మీకు నా వధోపాయం చెప్పడం కన్నా, మిమ్మల్ని కాపాడడం కన్నా, మిమ్మల్ని ప్రేమతో చూడడం కన్నా నాకు పుణ్యతరమైనటువంటి కార్యం ఏముంటుంది? కాబట్టి తప్పకుండా నేను మీకు చెప్తాను అంటూ, నేను ఆయుధం పట్టకుండా ఉన్నటువంటి సమయంలో మాత్రమే నన్ను జయించవచ్చు. చేతిలో ఆయుధం పట్టి ఉండగా నన్ను జయించడం ఎవరికీ సాధ్యం కాదు. అయితే మరి యుద్ధభూమిలో ఆయుధం పట్టుకుని ఉంటాను కదా, మరి ఎలా జయించాలి అంటావేమో ధర్మరాజా. కవచం లేని వాడిని కానీ, ఆయుధం కింద పడేసిన వాడిని కానీ, ధ్వజాన్ని క్రిందకి దించేసినటువంటి వాణ్ణి కానీ, స్త్రీని కానీ, పూర్వం స్త్రీ అయి ఉండి ఇప్పుడు పురుషుడైన వాడిని కానీ, స్త్రీ పేరు పెట్టుకున్న వాడిని కానీ, తలపాగా ఊడిపోయిన వాణ్ణి కానీ, అన్నదమ్ములు లేకుండా ఒక్కడే ఉన్నవాడిని కానీ, బిడ్డలు లేనివాణ్ణి కానీ నేను బాణాలతో కొట్టను. అంటే ఎంత సామాజిక ధర్మాన్ని పాటించాడో చూడండి. నిజంగా చేతిలో పరాక్రమం ఉంది కదా అని ఎవరిని పడితే వాళ్ళని భీష్ముడు చంపడు.
అన్నదమ్ములు లేని వాడిని చంపేస్తే వాళ్ళ తల్లిదండ్రులకి ఉత్తరగతులు ఎవరు కల్పిస్తారు? వాళ్ళ తండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు శరీరం విడిచిపెట్టిన తరువాత వాళ్ళకి అంత్యేష్టి సంస్కారం ఎవరు చేస్తారు? ధ్వజాన్ని కిందకి దింపేసిన వాడిని కూడా చంపించేస్తే చంపేస్తే ఇంకా క్షాత్రధర్మం ఎక్కడుంది? తలపాగా ఊడిపోయినటువంటి వాడు అంటే నిజానికి అన్ని విధాలా లొంగిపోయినటువంటి వాడిని చంపడంలో ప్రజ్ఞయే ఉంది. పైగా స్త్రీని రక్షించాలి తప్ప స్త్రీని చంపడం ఏమిటి? కాబట్టి నేను స్త్రీని చంపను. స్త్రీ పేరు పెట్టుకున్నా కూడా ఆ పేరు పెట్టి పిలుస్తున్నప్పుడు స్త్రీ శబ్దము అయిన కారణం చేత స్త్రీత్వము జ్ఞాపకానికి వస్తుంది కాబట్టి నేను చంపను. ఎందుకని అంటే ఈ సృష్టికి స్థితికి అన్నింటికీ స్త్రీ మూలం. అటువంటి స్త్రీని చంపడం పరమ పాపహేతు, అందుకని నేను చంపను. అలాగే బిడ్డలు లేని వాణ్ణి చంపను, ఎందుకంటే ఆయనకి ఇంకా పితృరుణం తీరలేదు, ఆయన సంతానాన్ని పొందలేదు. ఉత్తమగతులు పొందడానికి కావలసినటువంటి సంతానాన్ని పొందకముందే చంపేయడం చాలా దారుణం కాబట్టి చంపను. ఎన్ని నియమాలు పెట్టుకున్నాడు. పుట్టుకతో స్త్రీగా ఉండి మధ్యలో పురుషత్వం వచ్చినటువంటి వాడు ఎవరుంటాడో అటువంటి వాడిని కూడా నేను చంపను అని చెప్తూ మీకు నేను ఒక ఉపాయం చెప్తాను. ద్రుపద మహారాజు గారికి స్త్రీగా పుట్టాడు శిఖండి, తర్వాత పురుషుడయ్యాడు. కాబట్టి శిఖండి ఎదురుగుండా ఉంటే నేను బాణములు వెయ్యను. కాబట్టి మీరు ఒక్క పని చెయ్యండి, అర్జునుడు ఆ శిఖండిని ముందు నిలబెట్టుకోవాలి, అర్జునుడు వెనక నిలబడాలి. శిఖండిని చూడగానే నేను బాణాలు వేయడం ఆపేస్తాను. నేను బాణాలు వేయడం ఆపేగానే శిఖండి ముందున్నాడు కాబట్టి నేను వెయ్యను కాబట్టి అర్జునుడు వెనక నుంచి బాణాలు వేసి నా శరీరాన్ని డొల్లకొట్టాలి. తత్కారణము చేత నేను పడిపోతాను. కాబట్టి శిఖండిని ముందు పెట్టుకుని వెనక అర్జునుడిని నిలబెట్టి యుద్ధాలను చేయించండి. నేను పడిపోయిన తరువాత మిగిలినటువంటి ధృతరాష్ట్ర బాంధవులందరినీ సంహరించడం మీకు పెద్ద కష్టం కాదు. కాబట్టి ఇది నా ఆజ్ఞ, మీరు ఇట్లాగే చేయండి, చేసి నన్ను చంపేసేయండి అని చెప్పి ఆయన ఉత్తర్వు చేశాడు. ఇక్కడ మనకి రెండు విషయాలలో అనుమానం వస్తుంది. ఎంత యుద్ధమైనా ధర్మరాజు గారు అసలు భీష్మాచార్యుల వారిని అలా అడగడం న్యాయమా? రెండోది, భీష్మాచార్యుల వారు ఒక పక్షాన యుద్ధం చేస్తున్నప్పుడు తాను ఎలా మరణిస్తాడో శత్రువులకు చెప్పేయడం న్యాయమా? ఈ రెండు ఎలా జరిగాయి భారతంలో, అందున కృష్ణ పరమాత్మ సన్నిధిలో ఎలా జరిగాయి అని అనుమానం వస్తుంది. దీన్ని తరచి తరచి చూస్తే ఒక విషయం స్పష్టంగా తెలుస్తుంది.
భీష్మాచార్యుల వారిని చంపడానికి శిఖండి పుట్టాడు అనేటటువంటిది రహస్యం కాదు, అందరికీ తెలిసిన విషయం. ఆ విషయం భారతంలో ఎన్నో మాటలు ఎందరో ప్రస్తావించారు. సర్వసైన్యాధిపతి అయినటువంటి దృష్టద్యుమ్నుడు దాన్ని ఆరణ్య పర్వంలోనే ప్రస్తావించాడు. ఆ విషయం ద్రోణాచార్యుల వారికి తెలుసు, ఆ విషయం భీష్ముడికి తెలుసు, ఆ విషయం పాండవులకు తెలుసు, ఆ విషయం కృష్ణుడికి తెలుసు, కొడుకుని కన్న ద్రుపదుడికి తెలుసు, ఇంతమందికి తెలుసు, దుర్యోధనుడికి తెలుసు. శిఖండి చేతిలో భీష్మాచార్యుల వారు పడిపోతారు. కాబట్టి ఇప్పుడు భీష్ముడు కొత్తగా రహస్యాన్ని ఏం చెప్పలేదు. కాకపోతే మరి ధర్మరాజు గారు ఎందుకు వెళ్ళినట్టు, ఏం అడిగినట్లు అంటే దీని పూర్వాంగాన్ని కొద్దిగా జ్ఞాపకం తెచ్చుకోవాలి. యుద్ధం ప్రారంభం చేసే ముందు ధర్మరాజు గారు భీష్ముడి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి యుద్ధం ప్రారంభించడానికి నాకు అనుమతిని కటాక్షించమని అడిగాడు. నువ్వు ఇట్లా వచ్చి ఉండకపోతే నిన్ను శపించి ఉండేవాణ్ణి అన్నాడు భీష్ముడు. అంటూ నీకొక వరం ఇస్తాను కోరుకో, నన్ను మాత్రం నీ పక్షాన యుద్ధం చేయమని అడక్కు అన్నాడు. అంటే మీరు కౌరవ పక్షాన్నే ఉండండి, నా జయాన్ని మాత్రం మనసులో కోరుకుంటూ ఉండండి అన్నాడు. తప్పకుండా అలా చేస్తాను, ఇంకేదైనా వరం అడుగు అన్నాడు. అడిగితే మాకు విజయం సంప్రాప్తించడం అనేటటువంటిది మీరు యుద్ధం చెయ్యకుండా ఉన్నప్పుడు కదా, అది ఎలా తటస్థపడుతుందని అడిగాడు. ఇప్పుడు దానికి తొందర లేదు. ఆ సమయం ఏర్పడినప్పుడు ఎవరైనా సరే నా దగ్గరికి వచ్చి బంధుత్వాన్ని ప్రస్తావించి నా మనసులోకి దూరి నా మనసు కరిగిపోయేటట్టుగా ప్రార్థన చేస్తే నా వధోపాయాన్ని అప్పుడు చెప్తాను. ఇప్పుడు దాని గురించి అసలు ప్రస్తావించవలసిన అవసరం లేదు, ప్రస్తుతానికి నువ్వు వెళ్ళు అన్నాడు. అంటే భీష్ముడు మరణించడం భీష్ముడి చేతిలో ఉంది తప్ప భీష్ముడు మరణించడం ఇతరుల చేతిలో లేదు. ఎందుకు లేదు అంటే శంతన మహారాజు గారు భీష్మాచార్యుల వారికి రెండు వరాలు ఇచ్చి ఉన్నారు. ఒకటి, ఆయన అవధ్యుడు, ఆయన్నెవరూ సంహరించలేరు. రెండు, స్వచ్ఛంద మరణం వరం. కాలంలో కూడా ఆయన ఏ కారణం చేత మరణించడు, ఆయన కోరుకుంటేనే మరణం వస్తుంది. అంటే ఇప్పుడు ధర్మరాజు గారు వెళ్ళినది దేనికి అంటే మీరు మరణించడానికి నిశ్చయం చేసుకుని ఉన్నారా అన్నది అడగడానికి వెళ్ళాడు. అయితే అది మాత్రం ధర్మరాజు అడగచ్చా అంటే నేను ఇతపూర్వం ప్రసంగంలో ప్రస్తావన చేసి ఉన్నాను. ఎప్పుడో అప్పుడు అటువంటి ఉత్తమమైనటువంటి జన్మ స్వీకరించినటువంటి వ్యక్తి శరీరం విడిచిపెట్టక తప్పదు. కానీ ఇది భీష్ముడికి గొప్ప అవకాశం. ఎందుకనంటే తనతో సమానంగా లేదా తనకన్నా అధికంగా యుద్ధం చేసి తనని పడగొట్టగలిగినటువంటి వీరుడు అర్జునుడు ఎదిరిపక్షంలో ఉన్నాడు. రెండు, తనని చంపడానికే పుట్టినటువంటి శిఖండి అర్జునుడి వైపున ఉండి యుద్ధం చేస్తున్నాడు.
తాను ఎంతకాలం ఇంక శరీరంలో ఉంటాడు? ఎన్ని తరాలు దాటిపోయాయి, ఇంకా వృద్ధుడైపోయి ఎంతకాలం ఆ శరీరంలో ఉండిపోయి చిట్ట చివరికి ఇక జర్జరీభూతమైన శరీరాన్ని అంతఃపురంలో ఉండగా విడిచిపెట్టడం కన్నా యుద్ధభూమిలో విడిచిపెట్టేయడం అనేటటువంటిది మర్యాదతో కూడుకున్న విషయం. కాబట్టి విడిచిపెట్టేయాలి. తన యొక్క శక్తి ఏమిటో, తన ప్రజ్ఞాపాటవాలేమిటో నిరూపింపబడ్డాయి. అంత గొప్ప యుద్ధం చేశాడు. మూడవ రోజు యుద్ధంలో, తొమ్మిదో రోజు యుద్ధంలో శ్రీకృష్ణ పరమాత్మ అంతటి వాడు ఆయుధం పట్టనని ప్రతిజ్ఞ చేసినటువంటి వాడు రథం దిగి ఆయుధాన్ని పట్టుకోవలసి వచ్చింది. ఇక ఇంత గొప్ప యుద్ధం చేసి ఇంతమందిని చంపేసిన తరువాత కూడా ఇంకా తాను నిలబడితే పాండవ పక్షం నశించిపోతే తన జీవితంలో ఇంత కష్టపడి తాను పాటించినటువంటి ధర్మం, తాను తెలుసుకున్నటువంటి విద్య, తన యొక్క పరాక్రమము, శౌర్యము ధర్మాన్ని పాడు చేయడానికి పనికొచ్చినవవుతాయి. తను పడిపోవడం కూడా ధర్మాన్ని నిలబెట్టడానికి కారణమవుతుంది. కాబట్టి ఇప్పుడు ఇక తాను మృత్యువుని ఆహ్వానించవలసిన సమయం ఆసన్నమైపోయింది. ఈ విషయాన్ని భీముడు భీష్ముడు నిర్ణయించుకున్నాడా? సిద్ధంగా ఉన్నాడా? ఆయన ఒక నిర్ణయానికి వచ్చి పడిపోతాను అంటేనే చంపగలరు తప్ప లేకపోతే చంపడం సాధ్యం కాదు. శిఖండి నిలబడినా మరి ఇన్నాళ్ల నుంచి ఉన్న శిఖండి ఎందుకు చంపలేకపోయాడు? ఆ బాణాలు వెయ్యాలి అంటే ఆయన అనుమతి ఉండాలి. ఆయన అనుమతి ఉంటేనే చంపగలరు. అంతటి మహాపరాక్రమోపేతుడు, అంతటి మహావీరుడు, అంతటి ధర్మమూర్తి ఆయన అటువంటి నిశ్చయానికి వచ్చాడా అన్నది ధర్మరాజు తెలుసుకోవాలి. అటువంటి నిశ్చయానికి రావాలి అంటే అన్నదమ్ములందరితో కలిసి కృష్ణ పరమాత్మతో కలిసి ధర్మరాజు గారు వెళ్ళి భీష్ముణ్ణి కలుసుకుని మళ్ళీ ఒకసారి తనకు జయం సంప్రాప్తించవలసినటువంటి అవసరం గురించి, సైన్యక్షయం కాకుండా ఉండవలసినటువంటి అవసరం గురించి ప్రస్తావన చేశాడు అంటే భీష్ముడి యొక్క యుద్ధం ఇక ధర్మరాజు గారికి బరువైపోయింది అని తెలియచేసినట్టు. ఇంకా అంతకన్నా భీష్ముడు యుద్ధం చేస్తే పాండవులు ఇబ్బంది పడతారు. కాబట్టి దయచేసి తాతగారు, ఇక మీరు ఏది ముందు నుంచి కోరుకుంటున్నారో అది జరగవలసిన సమయాన్ని మీరు నిర్ణయించుకున్నారా? ఇది అనివార్య పరిణామం. ఎంత అనివార్య పరిణామమైనా ఒక్కటి మాత్రం పరమసత్యం. ఒక మనవడిగా ధర్మరాజు గారు అడగడంలోనూ అంత క్లేశం ఉంటుంది, చెప్పడంలో భీష్ముడి పట్ల గొప్ప ఔదార్యం ఉంటుంది. ఏ వ్యక్తి ఎంతకాలం బ్రతికినా ఇంకా బ్రతకాలని కోరుకుంటాడు తప్ప తన శరీరాన్ని ఇక వదిలిపెట్టేద్దామని కోరుకోడు. కానీ అటువంటి మహితాత్ముడైనటువంటి భీష్ముడు అటువంటి ఉత్తమ మార్గాన్ని ఎంచుకుని ధర్మం కోసం శరీరాన్ని పరిత్యజించాలి అని నిర్ణయించుకున్నాడు అంటే నిజానికి ధర్మరాజు గారికి యుద్ధంలో భీష్ముడు బరువవడం ఎంత కారణమో, దుర్యోధనుడు ప్రతిరోజు భీష్ముడిని అనరాని మాటలని మాటలనేటటువంటి బాణముల చేత ఆయన మనసుని ఛిద్రం చేసేయడం అంతకన్నా బలమైన కారణం.
ఈయన చేసిన యుద్ధం బరువైపోతోంది అని ఎదుటి పక్షం వాళ్ళు అంగీకరిస్తున్నారు. ఆయన చేసిన యుద్ధం సమంజసంగా లేదు అని దుర్యోధనుడు అంటున్నాడు. ఎంత ప్రారబ్ధం, ఇంకా ఆ యుద్ధం చేసి ప్రయోజనం ఏమిటి? కాబట్టి భీష్ముడు మరణించడానికి కేవలం ధర్మరాజు గారు కారణం అండం కూడా సాధ్యం కాదు. కాబట్టి ఈ ప్రశ్న అడిగిన తరువాత, భీష్ముడు జవాబు చెప్పిన తరువాత పాండవులు ఐదుగురు శ్రీకృష్ణ పరమాత్మ తిరిగి వచ్చేస్తున్నారు. వచ్చేస్తున్నప్పుడు కృష్ణ పరమాత్మను ఉద్దేశించి అర్జునుడు అన్నాడు, గురుని, కృతప్రజ్ఞుని, ధర్మరతు, వయోవృద్ధు, లోకమాన్యు, దయాళున్, సురతటీ సురతటి.